నేటి విద్యార్థులకు చదువుతో పాటు టాలెంట్ కూడా ఉండాలని నా పాట అందమైన పాట ప్రోగ్రాం ద్వారా స్టూడెంట్స్ అందరినీ ప్రోత్సహిస్తున్న సీనియర్ మధుర గాయకులందరికీ మా స్టూడెంట్ తెలుగు టీవీ తరపున ధన్యవాదములు.
ఒకట రెండ మూడ ఎసైనా కొబ్బరి కోల తనను లా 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 తనను లా లా లా. హే ఒకట రెండ మూడ వేసైనా కొబ్బరి కోల నా కల్లోకొస్తే కాంచనమాల, ఒళ్ళోకొస్తే వైజయంతి మాల, సోకు పిట్టరా చాకులెట్టురా ఆంధ్ర పరిసుల్లో, కన్ను గట్టిన తప్పులేదురా అందాల రేసుల్లో. Yahoo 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 అరే Yahoo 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 yeah yeah Yahoo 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 yeah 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 Yahoo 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 Yahoo. ఐద ఆర ఏడ ఎసైర కొబ్బరి కోల, బొగ్గలాసు పడితే గందర్గోళ, యమకులాస పడితే చందర్గోళ, కోకోనట్టురా పీక పట్టురా పైలా పచేసుల్లా, ఇలా కుట్టిన తప్పులదురా డంకా పలాసుల్లా. Yahoo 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 yeah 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 Yahoo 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 yeah అరే Yahoo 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 yeah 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 Yahoo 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 yeah. ఒంటి సమ్మరు ఏ గొంతు తిన్నరు, ఏ అందమంత తందనాలడో తొక్కుడమ్మ బిళ్ళల బిళ్ళలాడరు, కోడికెక్కరు బడికెక్కరు, అర్ధరాత్రి వందనాలు ముందుగుమ్మ మూతిగుందరు, మెగ దొగ దొగ మెగ బిగులాటలు, ఎగు మెగు ఒక్కటైన పోగులాటలు, ఎన్నాడు కొట్టిన రూటు తప్పిన పోటా పొడి హలో. Yahoo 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 yeah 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 Yahoo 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 yeah Yahoo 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 yeah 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 Yahoo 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 yeah. బోసురంబకే నన్ను చంపకే చేసుకుంటే సాసాలు పక్క రెండు పాని పట్టులో డింబకు కన్ను కంబకు ఓ పాల ఏడు పాయసాలు పట్టుకుంటే ఆట కొట్టురు. కళ్ళు తాకి కోతి నిప్పు తొక్కినట్టుగా, కొంగు తాకి నువ్వు తప్పు చేసినట్టుగా, అటరుడులో ఆడబిడ్డలో లాదేవి Yahoo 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 yeah Yahoo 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 Yahoo. ఒకటా రెండా మూటా వేసైనా కొబ్బరికోల నా కళ్ళలోకొస్తే ఆయ్ కళ్ళలోకొస్తే కాంచనమల, బల్లోకొస్తే వైజయంతి మల, వళ్ళోకొస్తే వైజయంతి మల. హై సొక్కు పెట్టరా, హై చకలుకరా, హై ఆంధ్ర పరిసుల్లా, హై కన్ను కట్టిన ఆయ్ తప్పులేదురా అందాల రేసుల్లా. Yahoo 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 Yahoo.